వార్షిక తనిఖీలో భాగంగా రావడం జరిగింది ఇక్కడ అంతా శాంతి భద్రతలు అంతా బాగానే ఉన్నాయి మెయిన్ ఇక్కడ జాతరలు ఈ మండలంలో జాతరలు ఎక్కువగా జరుగుతాయని చెప్పారు ఈ జాతర టైంలోనే ఈ ఘర్షణలు గ్రామాల్లో కొద్దిగా ఘర్షణ జరిగే అవకాశం ఉన్నాయని వారు చెప్పారు ఎప్పటికప్పుడు ఇటువంటి కాఫ్లిక్స్ ఏం జరగకుండా విదేశంలో ఇక్కడ ఛాన్ స్టేలర్స్ అందరితో మాట్లాడి ముఖ్యంగా యువతతో మాట్లాడి పండగలు అవన్నీ జరిగేటప్పుడు సామరస్యపూర్వకంగా ఈ పండుగలు జరుపుకోవడానికి తగిన వాతావరణం క్రియేట్ నేను తెలియజేస్తాను ఇంకా మద్యం మత్తులో కూడా ఇటువంటి ఘర్షణ జరిగే అవకాశం ఉంది యువత యువతలందరినీ కౌన్సిలింగ్ చేసి కేసులో ఎదుర్కొంటే వాళ్ళ భవిష్యత్తు పాడైపోయినా నుంచి వాల్ చేసి ఇటువంటి డిస్టెన్స్ ఏమి లేకుండా నేను ప్రమండ్ చేస్తున్నాను ఇంకా జనరల్గా లాండ్ ఆర్డర్ కోనసీమ జిల్లాలో అంత ప్రస్తుతానికి అంత ప్రశాంతంగా ఉంది ఎస్పీ గారు క్రైమ్ లాండ్ ఆర్డర్ కంట్రోల్ కావడానికి అన్ని రకాలు చర్యలు తీసుకుంటున్నారు ఈ మధ్యనే చూస్తే చాలా మంచి మంచి కేసులు కూడా డిటెన్ చేశారు ఇక్కడ కమలాపురంలో టెంపుల్లో కొన్ని దొంగతనం జరిగింది ఎస్బీఐ వాళ్ళు వాళ్ళు దొంగలు బైక్స్ బైక్స్ షికాగో నుంచి వచ్చి గ్యాంగ్ వచ్చి ఇక్కడ దోదం చేశారు మన నిండి ఉపయోగించేసి టెక్నాలజీ ఉపయోగించి ఆ గ్యాంగ్ని పట్టుకున్నారు ఆ గ్యాంగ్ పట్టుకోవడం వల్ల శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా కేసులు తిరిగి చాలా రైతు తప్పించుకో గ్యాంగ్ని ఇంకా సడ్జెట్ చేస్తున్నారు ప్రస్తుతానికి ఇష్యూస్ ఏమి లేకుండా రోడ్ యాక్సిడెంట్స్ క్రైమ్ అగేన్స్ కూడా ఇక్కడ మహిళా సంరక్షణతో ఎస్పీ గారు ఒక ప్రోగ్రామ్ ఫైల్ చేస్తున్నారు రెగ్యులర్గా స్కూల్స్ కాలేజెస్ విజిట్ చేసి పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం ఈ యూటిస్ని కంట్రోల్ చేయడం ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతుంది గజఏ ప్రాబ్లం కూడా ఈ కోసం జిల్లాలో పెద్దగా లేదు ఎప్పటికప్పుడు స్టేట్ తీసుకొని పాత వేరుస్తుంది కాబట్టి పట్టుకోవడానికి ట్రై చేస్తాం రేంజ్ పరిధిలో నీలో రేంజ్లోని ఆరు జిల్లాల్లో కూడా ఈ సమన్వయం అంటే వివిధ జిల్లా పోలీసుల వద్ద సమన్వయం అంటే ఈ హెచ్ఏ కంట్రోల్ చేయడానికి కానీ తర్వాత ఈ దొంగల ప్రాపర్టీ ఆఫెన్సెస్ కంట్రోల్ చేయడానికి కానీ సమన్వయం పెంచడానికి ట్రై చేస్తున్నారు అంటే ఒక నేరస్తు ఒక జిల్లాలో ఉంటూ ఇంకో జిల్లాలో నేర చేస్తున్నారు అందువల్ల ఆ కన్సర్న్ ఎస్పీస్ తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టర్స్ కన్సర్న్ ఇన్స్పెక్టర్స్ మధ్య కోఆర్డినేషన్ పెంచి నేరస్తు ఏ ప్రాంతంలో అయితే నివసిస్తున్నారు అప్పుడు ఎస్హెచ్ఓ ద్వారా ఎప్పటికప్పుడు కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంది కోనసీమ జిల్లాకి బట్ ఈ నెల ముప్పై నుంచి రిక్రూట్మెంట్ స్టార్ట్ చేస్తుంది రిక్రూట్మెంట్ ఆరు వేల మంది సిబ్బందికి రిక్రూట్మెంట్ జరుగుతుంది పదమూడు జిల్లాలో అంటే పాత పదమూడు జిల్లాల్లో రిక్రూట్మెంట్ జరుగుతుంది దాని దానికి సంబంధించి హాల్ టికెట్స్ అన్ని కూడా ప్రాసెస్ జరుగుతుంది సో వన్స్ ఆ రిక్రూట్మెంట్ పూర్తవుతే మనకి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ట్రై పడడానికి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ లో కొత్త సిబ్బంది వచ్చే అవకాశం ఉంది అప్పుడు కోనసీమ జిల్లాకి కొద్దిగా ప్రిఫరెన్స్ ఇవ్వడం ఎందుకంటే స్టార్ట్ తక్కువ ఇక్కడ ఎక్కువ మందిని కోర్స్ చేయడానికి ట్రై చేస్తారు సీటీవీ కెమెరాస్ కూడా ఇప్పుడు ప్రభుత్వం వారు పెట్టే కెమెరాస్ కాకుండా ప్రైవేట్ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో కూడా సీసీటీవీస్ పెట్టమని అందరూ ఎస్పీలకి ఎస్ఏలకి సిఎల్కి డిఎస్ఎల్కి చెప్పడం జరిగింది అంటే ఎంకరేజ్ చేసి ప్రజలు జంక్షన్స్లో రావడం వాళ్ళ షాపులు బయట అన్ని చోట్ల కూడా ఎక్కువ సీసీ ఎంత ఎక్కువ సీసీ కెమెరాస్ పెట్టుకుంటే అంత మంచిది ఇప్పుడు సిబ్బంది కొరతని సీసీటీవీ ద్వారా ఈ టెక్నాలజీ ద్వారా కూడా కొద్దిగా అవిన ప్రయత్నం చేస్తాం గతంలో రాత్రి